కూడా వంద మంది అధిపతుల మీద అధిపతి అయి ఉండి వంద మంది అధిపతుల మీద అధిపతి అయ్యుండి ఒకటి రమ్మంటే వస్తాడు ఒకటి పొమ్మంటే పోతాడు సైనికులు ఉన్నారు అతని చుట్టూ వంద మంది అధిపతుల మీద అతను అధిపతి కాదు అతని చుట్టూ పరిచర్య చేయడానికి సైనికులు ఉన్నారు రోమా సైనికులు ఉన్నారు అంత హోందా స్థితిలో ఉన్న ఈ శతాధిపతి ప్రభు ఎదుకు వచ్చి ప్రతిభలు అడుగుతున్నాడు ప్రభు సరే ప్రభు అన్నాడు నేను నీతో వస్తాను రండి ఆయన మీరు రావడానికి నేను పాత్రుణ్ణి మా ఇంటికి ఒకసారి అన్నుతారా మీరు ప్రార్థన చేతాకి నీ డేమా నీ డిమాండ్లు వేరు ఆయన అంటాడు మీరు వచ్చిన నేను పాత్రుణ్ణి కాదు ఈ శతాధిలో మన ప్రభు ప్రభువు కలిసి వేసిందంటే ప్రభు మనసుని అతని మీద జాలి పడేదట్టు చేసిందండి అతని కొరకొక కార్యాన్ని చేయటానికి ఇష్టపడేదట్టు చేస్తుంది నీ తల ఎగరవేసే తను నీ పొగరు నెత్తికెక్కిన నీ కళ్ళు దిగే వరొక్కడు దేవుణ్ణి పట్లే కార్యం చేయుడు చేయడు చే తరతరాలుగా మూట కట్టుకొచ్చున్నారు తరతరాల శాపాన్ని నీ తల్లి పాపం క్షమించబడిందా నీ తల్లిదండ్రుల పాపం క్షమించబడిందా అని వారు మరణించారు నీవు చేసిన పాపం ఇంకా నీ బిడ్డల ఒడిలో ఉంది ఏదో కీడు రాబోతుందని ప్రభు చెప్తే ఒక్కొక్కసారి దేవుడు ఎందుకో నేను ప్రేమించి మాట్లాడతాడు కానీ ఆ మనసు నీకుందా మీరున్నారుగా అంటే నేనేం చేస్తాను ఒక్కొక్కసారి దేవుడు ఏం చేస్తాడు తెలిసినా త్రోసి అవతల పడేస్తాడు పదిసార్లు విన్నాడు దేవుడు కట్ల బావులు కాళ్ళు గుంగేసుకుంటున్నరా బాబు అంటే ఎన్నారా ఎన్లా బిళ్ళ జీవితాలు పాడైపోతే ఏం చేయమంటే చెప్పను నేనేం చెప్పాను సమాధానం రావాలి మనసేది మెత్తగా మారిపోయావా ఆ మెత్తగా మారింది ఏది నువ్వు దీనత్వం ధరించాలని సదురపడి అంటే కీడు చూడాలనుకున్నావు నువ్వు దీనత్వం కలిగిన శతాధిపతి కనుక దీనత్వం కలిగి ప్రార్థించినా కీడును తప్పించుకున్నాడు నేనుండి శతాధిపతి ద్వారా ప్రభు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా ప్రతి ఆత్మీయునిలో ప్రభువు కోరుకుంటున్నది దీనత్వం చెప్పండి ఏంటి దీనత్వం దీన మనస్సు ప్రవంటడు నేను సాత్వికుడను దీన మనస్సు కలవాడను మీరు నా వచ్చి నా కాడిని ఎత్తుకొని నేను ఎలాగో దీని మనసు మీరు నన్ను దీని మనసు కలిగి నలిగిన వారి ప్రాణాన్ని ఉజ్జీవింపు చేయటానికి వినయము గల వారి వద్దను దీన మనస్సు గల వారి ఆయన నివసిస్తున్నాడు నీలో శతాధిపతిలో ఉన్న నీకుంటే నా దేవుడు నిన్ను దాటిపోడని చెప్తున్నాను మళ్ళా చెప్తున్నాను శతాధిపతిలో ఉన్న నీకుంటే ప్రభు ప్రభు ప్రభా అని పాదాలు పట్టుకొని మెత్తని మనసు కలిగి పాదాలు పట్టుకొని బట్టలు చెప్పుకొని నువ్వు తప్ప నాకు దిక్కులేరయ్యా అని ప్రతిభలాడుకుంటే నీ దీనత్వాన్ని దాటి వేసి ముందుకెళ్ళే దేవుడు కాదు నీ పిల్లలు మందిరానికి రారు నువ్వు దేవుని సందికి రావు నువ్వు దేవునికి లోపడవు అసలు జరిగే విషయం గురించి పట్టించుకోవు అనుకుంటున్నావు చూడు నాకెందుకు వద్దు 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 దేవుని తీర్పుని కవిని ఎందుకు రాఖమునిపే నువ్వు దేవునికి లోపడు కానీ ఒకటి నీలో ఆయన తీరత్వం కోరుకుంటున్నాడు దీనత్వం ధరించి దీన మనసు కలిగి ఓషేవాలే శతాధిపతి వలె వేడుకొని చూడు నీ దీనత్వాన్ని దాటి ప్రభు వెళ్ళడని ప్రకటిస్తున్నా నువ్వు దీనత్వాన్ని కలిగి ఉంటే ప్రభు నేను దర్శించి నీ పట్ల ఒక మహిమోన్నతమైన కార్యాన్ని చేయటానికి నా తండ్రి ఇష్టపడుతున్నాడు ఆమెను చెప్పండి మనకి దీనత్వం ఉందా మెత్తగా అయిపోతావా మెత్తగట్టు అవుతావు నువ్వు రాయి అయితే మెత్తగట్టి అవుతావా తగ్గి బ్రతకాలండి మనిషి అన్న తర్వాత ఎదిగే కొందుగా వదగాలి తగ్గి బ్రతకాలి దీనత్వం ధరించాలి ప్రభు ఏదన్నా మాట్లాడినప్పుడు మెత్తని మనసు కలిగి దీనత్వం ధరించి బట్టలు చించుకుని ప్రభు సన్నిధిలో ప్రతిమలాడుకొని గడిస్తే వారి పట్ల మహిమోన్నతమైన కార్యాన్ని చేయటానికి శక్తివంతుడైన దేవుడు మన దేవుడై ఉన్నాడు ఇది శతాధిపతి నుండి మనకు ప్రభు నేర్పిస్తున్న మొదటి పాఠం ఇది శతాధిపతి నుండి మనం నేర్చుకోవాల్సిన రెండో పాఠం ఏంటంటే సరే వాడు వచ్చాడు ప్రతిమలాడుతున్నాడు ప్రభు దాసుడు దాసుడు అని అతడు పక్షి బాధపడుతున్నాడని ప్రతిమలాడుతున్నాడు బ్రహ్మ నేను వచ్చి వాణిని స్వస్థపరుస్తాను అంటున్నాడు నేనైతే ముందు కౌరంపేత ప్రభు నా ఇంటికి వస్తున్నాడు రా అది నా రేంజ్ అని నేనైతే అది చేస్తా ప్రభు నా ఇంటికి వస్తున్నాడు సైనికులు ఉన్నారుగా పక్కన సైనికులను పంపించి కూరతో చెప్పండి రా బోధకుడు మా ఇంటికి వచ్చేస్తున్నాడు అని రక్షకుడు మా ఇంటికి వచ్చేస్తాడు చెప్పండి రా ఆయనగా నేను కాబట్టి నా స్టేజ్ చూసి నా లెవెల్ చూసి మా ఇంటికి పోతున్నాడు అని ఊరంత చెప్పి చేస్తా కానీ అతడు అతడు రేంజ్లో ఉండి అంటాడు ప్రభు నీవు నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రణ్ణి కాదు అన్నాడు అందులో కూడా దీనత్వమే కనపడుతుంది సరే ప్రభు అన్నాడు సరే మరి ఎందుకేంటి మాట మాత్రం చెప్పండి మాట మాత్రం శల మాట మాత్రం శలవేమా వేమా వేమా నద సుడు స్వస్థ పరచబడు నో చెప్ చెప్పేస్తున్నాడు ఏమంటున్నాడు మాట మాత్రం మాత్రం సెలవే మీరు నా ఇంటికి రావటాన్ని నేను పాత్రుని కాదు మాట మాత్రం సెలవివ్వండి నా దాసుడు స్వస్థ అక్కడేముందా మాదే చదువు ఆ శతాధిపతి ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము ఏంటమ్మా మాట మాత్రము సెలవిము అప్పుడు నా దాసుడు నా దాసుడు స్వస్థ పరచబడును దేవునికి మహిమ చెలును గాక దేవునికి మహిమ చెలును గాక మాట మాత్రమే సెలవిము నా దాసుడు స్వస్థ పరచబడును మీరు రానవసరం లేదు మీరు ఒక మాట ఇక్కడ సెలవిస్తే మీరు మాట సెలవిస్తే అక్కడ నా దాసుడు స్వస్థ ఇందులో పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటో తెలుసా ఒక రోమా శతాధిపతి ఒక అధికారి ఒక శతాధిపతి ప్రభు పట్ల తనకున్న విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు ప్రభు పట్ల తనకున్న ప్రభువు దేనిని చేయగలడో దేనిని చేయుటకు ప్రభువు దేనిని చేయుటకు సమర్థుడని ఆ శతాధిపతి విశ్వసించాడో ప్రభు పట్ల తనకున్న నమ్మకం ఏంటో ప్రభువు దేనిని చెయ్యగలడని ఆ శతాధిపతి విశ్వసించాడు దానిని సమాజం ఎదుట ప్రభువు ఎదుట అందరూ చూస్తూ ఉండగా ఒప్పుకోలు చేస్తున్నాడో నీవు మాట మాత్రం సెలవేమో మాట చదువుతుంటే బైబుల్లో మరొక అధికారి నాకు గుర్తొస్తాడు అతడు యాగిరు సమాజ మంది అధికారి ఆయన కూడా వచ్చి ప్రభువుని ఏమన్నాడు తెలుసునా అయ్యా నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది ఇంకెందుకు మరి ఇక్కడ నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది నా దగ్గరికి ఎందుకు వచ్చాయచ్చి నీ చెయ్యవచ్చు కానీ నా కుమార్తె బ్రతుకుతుంది అంటున్నాడు ఆ సమాజం అందరి గారు కూడా తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు ఏసయ్యా మూడు దినాలు కొండ మీద ఉండి ప్రసంగిస్తుంటే వేల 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 మంది జనసమూహం కూడి ఆ గుంపులు గుంపులుగా చేరి ఆయన బోధలు వింటుంటే ఆ కొండ దిగువన ఆరాధన ముగించుకుని రోగి వచ్చి అడుగుతున్నాడు ప్రవా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అన్ల నీకిష్టం అవ్వాలి గాని నన్ను నీవు శుద్ధునిగా చెయ్యగలవు అంటున్నాను అంటే అర్థం ఏంటి నేను అవయవాలు తినివేస్తున్న రోగంతో ఉన్నవాడిని అందరి చేత విలువే పడిన వాడిని నీకిష్టమవ్వాలి ఈ స్థితి నుండి నన్ను శుద్ధునిగా చెయ్యగలవు అంటున్నాను నువ్వు చేస్తావయ్యా నీకు సాధ్యం అంటున్నాడు కుష్ఠరోగి ఆప్టల్ ఒక అవయవాలు సగం సగం తినేసున్న కొన్ని నిశ్వాసం నీకుందా నన్ను శుద్ధునిగా చెయ్యగలవు అంటున్నాడు కుష్ఠరోగి చనిపోయిన కుమార్తెని మందిరికి అధికారం అంటాడు నువ్వు వచ్చి నా కుమార్తె మీద చెయ్యగానే నా కుమార్తె బ్రతుకుతుంది అంటున్నాడు ఇక్కడ శతాధిపతి అంటున్నాడు అసలు మీరు చేయించిన అవసరం లేదు ముట్టిన అవసరం లేదు ఇక్కడ ఉండి నువ్వు మాట మాత్రం సెలవిస్తే ఒక మాట రిలీజ్ చేస్తే ఒక మాట విడుదల చేస్తే పరచబడును శతాధిపతి తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు నేను నిన్న ఒక ప్రశ్న వేయినా ఇన్ని సంవత్సరాలని ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువుతో ఉన్న నీ సంబంధాన్ని బట్టి బట్టి ఎగిరావు డ్యాన్సులు వేసావు డ్రామాలు ఆడావు పక్కము ఆత్మతో నింపబడ్డావు కానీ నీ విశ్వాసాన్ని ఎప్పుడైనా ప్రజలకి ఎల్లడి చేసావా నెత్తిన ఎలకోసి కొట్టుకున్నావు ఎన్నో చేసావు దివారాత్రులు ప్రార్థన చేసావు బలిపీడ దగ్గర గంటలు తెరబడి ఏడ్చావు వాట్ నీ ఎప్పుడైనా నీ విశ్వాసాన్ని వెల్లడి చేసావా గడిచిన శుక్రవారం రాత్రి ఒక ఉన్నతమైన ఉపదేశం మీతో మాట్లాడాను ఇద్దరు గుడ్డు వారితో ప్రబడుగుతున్నాడు దవిదు కుమారుడు మమ్మను కరుణించమని కేకలు వేస్తుంటే కుమారునితో దావేదు కుమారు కరుణించమని కేకలు వేస్తుంటే ఆ గుడ్డి వారిని ప్రబడుగుతున్నాడు ఇది నేను చేయగలనని మీరు నమ్ముతున్నారా ఏంటి ఇది నేను చేయగలనని మీరు నమ్ముతున్నారు అంటే అర్థం ఏంటి ఈ విశ్వాసాన్ని వెళ్ళడపరచండి నేను కార్యం చేస్తా మీ హృదయం విశ్వసించిన దాన్ని ప్రభువు దేనిని చేయగలడని నీ హృదయంలో విశ్వసించావో ప్రభువు దేనిని చేయటకు సమర్థుడని నీ హృదయంలో విశ్వసించావో దానిని నీ నోటితో ఒప్పుకోవాలి ఒప్పుకుని దానికి ఆయన పుస్తలుడు ప్రధాన యాజకుడు ఎబ్రి పత్రిక మూడు ఒకటి ఉదయం చెప్పిన మాట నువ్వు దేన్ని నోటితో ఒప్పుకుంటావో ప్రభువు దేన్ని చేయగలడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటావో దానికి ఆయన పుస్తలుడు అంటే ఏంటి అది చేయటానికి ఆయన పంపబడ్డాడు నువ్వు ఒప్పుకున్న దాన్ని చేయడానికి పంపబడినవాడు తండ్రి చేత పంపబడినవాడు దానికైనా ప్రధాన యాచకుడు అంటే ఏంటి నువ్వు ఒప్పుకున్న దాన్ని మాత్రం అంగీకరించేవాడు నువ్వు ఒప్పుకున్న దాన్ని మాత్రం ఆయన చేయవాడు ప్రధాన యాచకుడు నేను అడుగుతున్నా శ్రమలతో పోరాడుతున్నావు కష్టాలతో కలిసిపోయావు శ్రమలతో రాజీ పడిపోయావు కలిసి ఉందామలే మనం మనం నువ్వు నేను ఒకటే అనుకున్నావు పడిపోయి దాంతోనే జీవితం అడ్జస్ట్ అయిపోతున్నావు తప్ప ఎన్ని సంవత్సరాల ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువు దేనిని చేయగలడు దేనిని చేయుటకు ఆయన సమర్థుడని నీ విశ్వసిస్తున్నావు అదను వ్యక్తపరిచావా అదను ప్రకటించావా నీ నోరు విప్పనంత కాలం దేవుడు మౌనంగానే ఉంటాడు చెబుతున్నాను నీ నోరు విప్ప నువ్వు మాట మాత్రం సెలవివ్వండి నా దాసుడు స్వస్థపరచబడను నువ్వు నన్ను శుద్ధినిగా చేయగలవు ఇది నీకు సాధ్యం ఇది నేను చేయగలను నమ్ముతున్నారా నమ్ము నా ప్రభా ఖచ్చితంగా నా జీవితం కార్యం జరుగుతుంది విశ్వాసాన్ని శతాధిపతి తన విశ్వాసాన్ని వెల్లడిపరుస్తున్నాడు నీవు కూడా నీ విశ్వాస జీవితంలో నీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువు దేనిని చేయగలడని నమ్ముతున్నావో దేనిని చేయుటకు ఆయన సమర్థుడని నీ హృదయము నిండా విశ్వసించావో ఆ విశ్వసించిన దీన్ని గుండెల్లో దాచుకోవద్దు నోటితో ఒప్పుకో నీ భర్త దగ్గర ఒప్పుకో నీ భార్య దగ్గర ఒప్పుకో నల్లిదండ్రుల దగ్గర ఒప్పుకో నీ తల్లి దగ్గర ఒప్పుకో నీ తండ్రి దగ్గర ఒప్పుకో ఇది నా దేవుడు చేయబోతున్నాడు ఈ కార్యం జరగబోతూ ఉంది ఇది నా జీవితంలో దేవుడు చేయడానికి సమర్థుడని కొన్ని వేల వాగ్దానాలు గంధస్థం చేయబడ్డాయి ఆ వాగ్దానాలలో ఏది దేవుడు నీ పట్ల చేస్తాడని నీ మనసు దృఢీకరించిందో ప్రవక్తల ద్వారా ఏ ప్రవచనము నీకు వెల్లడిపరచబడిందో దాన్ని చేయగలడు నృత్య విశ్వసించడమే కాకుండా వెల్లడిచి విశ్వాసాన్ని వ్యక్తపరచు ఒప్పుకో అప్పుడు నా దేవుడిని పట్ల ఎంతటి కార్య చేయుటకు సమర్థుడు శక్తివంతుడని ప్రకటిస్తున్నాడు స్థుతిస్తూ